నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. ఎల్బీ నగర్ నియోజకవర్గం Lingojiguda division Krishnanagar colony road number వన్లో డ్రైనేజ్ పొంగి మురుగునీరు రోడ్లపైకి పారుతుండటంతో కాలనీ వాసులు తీవ్ర అవస్థలు పడుతున్నారని కాలనీ అధ్యక్షుడు రాజశేఖర్ తెలిపారు. డ్రైనేజ్ మరమ్మతులు చేపట్టడానికి పైపులు తెచ్చి పది రోజులు అవుతుండగా జిహెచ్ఎంసీ సిబ్బంది అధికారులు డ్రైనేజీలు మరమ్మతులు చేయాలని అధికారులు కోరగా ఎటువంటి స్పందన రాలేదని వారు వాపోయారు. గత ప్రభుత్వం ఏం సమస్య వచ్చినా వెంటనే అధికారులు అప్రమత్తమై సమస్యను క్లియర్ చేసేవాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు పనిచేయడానికి పొంతన లేని సమాధానం చెబుతున్నారని లింగోజిగూడ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారని అయిన వారికి ఈ కాలనీ గుర్తింపు రాకపోవడం శోచనీయమని కృష్ణానగర్ కాలనీ అధ్యక్షుడు రాజశేఖర్ తెలిపారు.
మన రోడ్లు వేసి పలగొట్టి పైసలు తీసుకుంటే చేస్తారా? ఏంటంటే అందరూ ధనం కావాలని తయారైనారు. లైన్ వేయాలంటారు. లైన్ టెండర్లు వచ్చినాయి, మరి డబ్బులు కట్టేసి క్లీనప్ చేయాలంటే
చిన్న వరకు
ట్యాంకులో ఆశ కొంచెం పక్కకి తీసుకున్నారు, ఆ మూల మీకు తీసుకుపోయారు, మరి అదే తీసుకుపోలేదా? చెప్పరా. కృష్ణ కృష్ణానగర్ కాలనీ రా- రోడ్ నెంబర్ వన్. నేను కృష్ణానగర్ కాలనీ ప్రెసిడెంట్ రాజశేఖర్. ఒక మూడు నాలుగు రోజుల నుంచి డ్రైనేజ్ విచ్చలవిడిగా పొంగుతున్నది. ఎవరు ఏ అధికారులు రెస్పాండ్ అవుతలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. కొంచెం గత ఐదారు నెలల నుంచి కొంచెం ఐదారు నెలల ముందు కొంచెం అటు ఇటుగా వర్కులు సరిగా జరిగేది. ఐదారు నెలల నుంచి చూస్తున్నాము, డ్రైనేజ్ కట్టినా మట్టి తీసుకుపోతలేరు. డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం పోయింది, ఎవరు రెస్పాండ్ అవుతలేరు. ఆఫీసర్లకు ఫోన్ చేస్తే లేబర్ లేరు, ఆ ప్రాబ్లం ఉంది, సపరేట్ లైన్ వేస్తున్నామంటారు. స్కూల్ బిల్డింగ్ వల్ల ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా మూడు నెలల కింద డబ్బులు కూడా కట్టిర్రు. అయినా ఇప్పటి వరకు పైపులు వచ్చినాయి తప్ప పది రోజుల పైపులు వచ్చి ఎలాంటి వర్క్ నడవట్లేదు. త్రీ డేస్ అవుతుంది కంటిన్యూగా బోనాల పండుగ ఉంది, అయినా కూడా ఎవరు వచ్చి కూడా ఒక లారీ కానీ ఒక మనిషి కానీ వచ్చి క్లీన్ చేసిన పాపాన పోలే. ఈ రోజు కూడా స్కూల్ స్టార్ట్ అయినాయి, రెండు రోజులు హాలిడే ఉండే. స్కూల్ స్టార్ట్ అయినా కూడా పిల్లలు అదే డ్రైనేజ్లో పోతున్నారు వస్తున్నారు తప్ప ఇప్పటివరకు ఒక మేనేజర్ కానీ ఒక ఎంప్లాయీ కానీ సూపర్వైజర్ కానీ కార్పొరేటర్లు కానీ ఇప్పటివరకు ఒక్కరు కూడా రాలేదు. ఇప్పటివరకు ఇంకా ఇది సాల్వ్ అవుతా అని కూడా అనిపిస్తుంది నాకు. ఈ డ్రైనేజ్ డ్రైనేజ్ మొత్తము డ్రైనేజ్ వాటర్ నీళ్ళు మొత్తం మిక్స్ అయిపోతుంది. కొన్ని చాలా రోజుల నుంచి అట్లనే మిక్స్ అవుతున్నది. అక్కడ డ్రైనేజ్ వంగుతుంది, ఇళ్ళకి వస్తున్నాయి, ఇళ్ళ నీళ్ళు అళ్ళకి వస్తున్నాయి, మొత్తం వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోతున్నాయి. ఎన్ని రోజులకు ఈరోజు తాగే నీళ్ళు మొత్తం పొల్యూషన్ ఉంది. ఈ క్లీనింగ్ అయితే అసలు వాస్తలేదు. అక్కడ మొత్తం డ్రైనేజ్ పొంగిపోయింది ఉంది మొత్తం. ఇక అది ఎవరు క్లీన్ చేయాలో తెలియదు, ఎవరు ఎవరిని అడగాలో తెలియదు. ఇది మన మెయిన్ రోడ్ సీఎం రోడ్ అంటే ఏదో గల్లీలో వచ్చిన ప్రాబ్లం కూడా కాదు, మెయిన్ రోడ్డు లింగోజిగూడకు హార్ట్ రోడ్ సీఎం రోడ్ అంటే రోడే రోడే అంత ఫేమస్ రోడ్ అది. మరి ఎవరు కార్పొరేటర్ కనబడతలేదా? ఈ కార్పొరేటర్ జనాలకు, లీడర్లకి, ఆఫీసర్లకి ఎవరికి కనబడతలేదా అర్థమవుతలేదు. పండుగ అయిపోయింది, స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, మరి ఎన్ని రోజులు పడుతుందో తెలుస్తలేదు. ఆఫీసర్లు ఏమో కొంతమంది ఇంతకుముందు ఉండే, ఇప్పుడు ట్రాన్స్ఫర్లో మారిపోయారు, మళ్ళీ కొత్త ఆఫీసర్లు వచ్చారు, వాళ్ళ నుంచి మాకు కమ్యూనికేషన్ లేదు. ఇప్పటికి మూడో రోజు అవుతుంది, ఇప్పటికి కూడా ఎవరు రాలేదు. ఇదే మా ప్రాబ్లం. ఇది రెగ్యులర్గా ఉండే ప్రాబ్లమే.
ఐదారు నెలల నుంచి కొంచెం సాల్వ్ అయింది. ఇక ఈ మూడు రోజుల నుంచి మరి విపరీతంగా అవుతుంది. విపరీతమైన ప్రాబ్లం ఉన్నది, ఎవ్వరు పట్టించుకుంటలేరు. అందరికి తెలిసిన రోడే, అందరు తిరిగే రోడే, అందరికీ కమ్యూనికేషన్ చేసే రోడే, కానీ మెయిన్ రోడ్ అయినా ఎవరు పట్టించుకుంటారు. అది సమస్య. వెంటనే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరు స్పందించి కొంచెం వెంటనే ప్రాబ్లం సాల్వ్ అయ్యే ప్రయత్నం చేయాలి. డ్రైనేజ్ వర్షాకాలం వస్తున్నది, ఓవర్ఫ్లో అవుతున్నాయి నీళ్ళల్లో, వాటర్ దాంట్లో డ్రైనేజ్ పోతుంది. డ్రైనేజ్ వాటర్ డ్రైనేజ్ వల్ల మొత్తం వాటర్ ప్యూరిఫైర్ ప్రాబ్లం అవుతుంది. ఏ ముందే సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, దోమలు, ఇది అన్ని రకాల సమస్యలతో ఉన్నాము. అది ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు, మరి ఎన్ని రోజులు అవుతుందో. ఈ సమస్యలు అయితే ఫుల్గా ఉన్నాయి. కొంచెం అధికారులు వెంటనే స్పందించాలి. కార్పొరేటర్ గారు కూడా వెంటనే స్పందించి ఈ సమస్య పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఎనిమిది నెలల ఎనిమిది నెలల కింద ఉన్న ప్రభుత్వము పర్టికులర్గా ఏ ఆఫీసర్కి ఫోన్ చేసినా పొద్దున ఫోన్ చేస్తే మధ్యాహ్నం కల్లా ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాము. ఈ ఎనిమిది నెలల నుంచి అయితే ఎక్కడికక్కడ స్టక్ అయిపోయింది. సరే ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇప్పుడు అది ప్రాబ్లం ఉంది అంటే సరే అని వదిలేసినాము. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది, నాలుగు డ్రైనేజీలు కట్టినాము. ఆ డ్రైనేజ్ చెత్త ఇంత కూడా తీసుకుపోతలేరు. రోజు గుడ్ మార్నింగ్ పెట్టుడు, చెత్త తీసుకుపోవడు, పంపిస్తున్నామన్నా వస్తున్నామన్నా, లేరన్నా, లేబర్ లేరన్నా, కాంట్రాక్టర్ లేరన్నా, అది లేరన్నా అని తప్ప ఎత్తిన డ్రైనేజ్ కట్టిన డ్రైనేజ్ చెత్త తీసుకుపోతలేరు. కొత్త సమస్యలు ఉంటే రెస్పాండ్ అవుతలేరు. ఆఫీసర్లు ఏమన్నా అంటే లేబర్ ఇంటలేరని ఒక మేడం అంటది, ఇంకొక ఆయన ఏమో లింగ లింగోజీ కూడా వస్తుందని, లింగోజీ కూడా వస్తుంది, సరునగరం ఈ కార్పొరేటర్ అంటది, ఆ కార్పొరేటర్ ఆ సమస్య, ఈ కార్పొరేటర్ ఈ సమస్య, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పటికైతే ఈ ఎనిమిది నెలల్లో అయితే మాకు గవర్నమెంట్ నుంచి వచ్చింది ఏం లేదు. రోడ్ అయినా ఆ ప్రభుత్వం వేసింది, డ్రైనేజ్ సమస్యలైనా ఆ ప్రభుత్వమే వేసింది. మాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు. మేము కాలనీ లీడర్గా మా కాలనీ సమస్యలు ఇమీడియట్గా స్పందించాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు అవుతుంది, స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, అదే డ్రైనేజ్లలో పోతున్నారు, ముఖం మీద గిల్లుతున్నది, ఉన్న రోగాలే ఉన్నాయి, దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఆ దోమల గురించి దోమల మందు కొట్టేటోడు కూడా వస్తలేరు. ఓవరాల్గా ఫోన్ చేస్తే ఆమెకు లెటర్ హెడ్ మీద కంప్లైంట్ ఇయ్యి అంటారు. ఇది అంతా అర్థమవుతుంది. ఇది రెగ్యులర్గా ఉండే సమస్యలు, రెగ్యులర్గా ఉండే సమస్యలను ఆఫీసర్లు అయినా లీడర్లు అయినా చూసుకొని చేయాలి. దీనికి పర్టికులర్గా ఆఫీసులలో పోయి లెటర్ ప్యాడ్ల మీద కంప్లైంట్ ఇవ్వాలా? అట్లా కాదు కదా. సమస్య ఉన్నది చూసుకోవాలి. ఓవరాల్గా ఉండే సమస్యలు ఇప్పుడు అందరికి అందరికి సమస్యలు ఇవి చూసుకొని క్లియర్ చేయాలి. దీనివల్ల సీఎం రోడ్ అంటే అటు సవేరా దాకా, ఇటు లింగో శివపురి కాలనీ మొత్తం ఈ డ్రైనేజ్ ఎక్కడ దాకా పోతుందంటే అక్కడ దాకా పోతుంది. పొంగేది మా కాలనీలో సమస్య అన్ని కాలనీలకు. ప్రతి ఒక్కళ్ళు మీ కాలనీలో డ్రైనేజ్ పొంగుతుంది అన్న, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే ఏం చేయాలి మేము? అధికారుల నుంచి రెస్పాండ్ లేదు, ఇక లీడర్లు పట్టించుకుంటూ లేరు. ఏం చేయాలి, ఏం చేసేటట్లేదు మరి. వెంటనే ఎవరైనా అధికారులైనా లీడర్లైనా కార్పొరేటర్ అయినా ఇమీడియట్గా స్పందించి తక్షణమే ఈ సరే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని.